అన్నా నమస్తే అన్న.
అన్నా నమస్తే, నాగేష్ తేజావత్.
అన్న ఏం పేరన్నా? నాగేష్ తేజావత్. అన్న ఎక్కడన్నా మంది?
మాది వెన్నారం గ్రామం, రామకుంట తండ.
వెన్నారం. సో అన్న అసలు ఈ మిరప సాగులో మీకు అనుభవం ఎన్ని సంవత్సరాలు?
ఫస్ట్ ఇయర్ అండి, మొదటిసారి.
ఇదే మొదటి సంవత్సరం. ఇంతకుముందు ఏం చేస్తూ ఉంటారు మీరు?
నాది crane, Motor field.
crane. So ఈ సంవత్సరమే తోట వేద్దామని చెప్పేసి ముందుబడి వచ్చారు.
అవును,
కారణం ఏమంటారు? ఎందుకు అసలు తోటల ఫీల్డ్లోకి రావడాన్ని ఎందుకు అనుకున్నారు?
ఎందుకనేసి ఏం లేదు, నాకు కూడా ఇద్దరు ఆడపిల్లగాళ్ళు, ఒకే విధంగా చేస్తే బాగుండదు, రెండోసారి ఇది కూడా ట్రై
ఒకసారి ఈ ఫీల్డ్ని ట్రై చేద్దామని చేసుకున్నారు.
చేద్దామని చేసిన.
సో ఈ ఫీల్డ్ కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అద్భుతంగా వచ్చిందండి. ఈ రోజు డేట్ కనుక చూసుకుంటే 19వ తారీఖు ఫిబ్రవరి 2025 నాటికి తోట ఈ విధంగా ఉంది. సో అసలు ఈ విధంగా రావడానికి మీరు తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి అంటారా, లేకపోతే ఏమైనా సీడ్ అనేది ఎంపిక చేసుకోవడం వల్ల అంటారా?
సీడ్కి నేను ఎంపిక చేసుకున్నానండి.
ఓకే, సీడ్ ఎంపిక వల్లనే అంటారా? సో అసలు ఎక్కడ తీసుకున్నారన్న ఈ సీడు?
సీడు వెన్నారం గ్రామం, మా తమ్ముడే, ఆయన అమ్ముతూ ఉంటాడు, తేజావత్ నాగేశ్వరరావు.
ఏం పేరు? ఆయన పేరు తేజ నాగేశ్వరరావు. ఓకే.
అది మా తమ్ముడే అవుతాడు. కాకపోతే ఆయన కూడా మయూరి సీడ్స్ వాళ్ళసి అనేసి విత్తనాలు అమ్ముతూ ఉంటారు.
ఓకే.
అందులో నేను తీసుకున్నది ఏంటంటే హసిక22, భీమ్ 36 ఇది తీసుకున్నా, రెండు వేసుకున్నా.
36 భీమ్ 36, హాసిక 22 రెండు వేసుకున్నారు. సో అలా ఎలా అనిపిస్తుంది మరి ఈ వెరైటీస్ మీకు?
నా ఇదైతే మాకు రైతు వేసుకోదగిన పంట, చాలా ఏ రోగానికైనా తట్టుకునే శక్తి పంటకు ఉంది.
ఎన్ని రోజులు గ్యాప్లో కొట్టారు మీరు మందులు?
నేను మ్యాక్సిమం 6 రోజులు 5 రోజులు ఈ గ్యాప్లో కొట్టాను.
6 నుంచి 5 7 రోజులు పైనే కొట్టారు. 5 రోజులు పైబడే కొట్టారు, కింద అయితే కొట్టలేదు.
అంతే అంతే కొట్టా, లేదు.
సో మంచిగా ముడతను తట్టుకొని నిలబడది వైరస్.
ముడతని కానీ నల్లిని కానీ వైరస్ని కానీ ఎటువంటి దానైనా మంచిగా తట్టుకుని నిలబడ్డది.
సో బ్రహ్మాండం అండి. ఇప్పుడు చూడండి చివరి గనుపుల్లో చూడండి, ఇక్కడ కూడా కాపు పడ్డదంటే నల్లిని తట్టుకొని అద్భుతంగా నిలబడిందండి అయితే 100% అనుకోవచ్చు. సో తోట మొత్తం కూడా చూసుకున్నట్లయితే కాపు ఎలా ఉందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో గుజ్జు కాపు అండి, కాయ సైజ్ అయితే అద్భుతంగా మార్కెట్లో హై రేట్కి పోయేటువంటి సైజ్ అయితే ఉంది ఖచ్చితంగా. సో చూడండి ఒకసారి ఎలా ఉందో కాపు మొత్తం కూడా అద్భుతంగా ఉంది. సో అన్న ఈ వెరైటీ అయితే రైతులు వేసుకోవచ్చు అంటారా?
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు అండి, ఎటువంటి డోకా లేకుండా ధైర్యంగా వేసుకోవచ్చు అండి.
100%. సో మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే బయట మనకు హాసికా 22, భీమ్ 36, ఈ ప్రణవ్ హైటెక్ సీడ్ వారి సీడ్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ వెరైటీస్లో మీరు తక్కువలో తక్కువ స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మంచి దిగుబడిని పొందేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీరు చిన్నపాటి మందులు స్ప్రే చేసుకున్న కాపు నిలబడుతుంది, పెద్ద స్ప్రే చేసుకున్న కాపు నిలబడుతుంది. నేల స్వభావాన్ని బట్టి దాని యొక్క ఎత్తు మరియు దాని యొక్క బ్రాంచెస్ అనేది వస్తాయండి. ఏ నెలలో అయినా సపోర్టివ్గా ఉంటుంది, ప్రతి నెలలో కూడా వేసుకోవచ్చు. తేలికపాటి నెలలో కూడా కమ్సే కమ్ 25 నుంచి 30 క్వింటాలు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అన్న మీ అంచనా ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందంటారు ఈ నెలలో?
ఈ క్రాపింగ్లో నాకు వచ్చేసి ఇప్పుడు ఒక 20 క్వింటాలు అంచనా వేసుకుంటున్నాను.
పోయిన కాపులో మీరు ఆల్రెడీ తెంపించిన కాపులో
అందులో ఒక 5 క్వింటాలు అంటే పలసగా ఉందిగా, మూడో కప్పు ఇక అందులో మళ్ళీ చూడాలి ఇక దానికి, ఎందుకంటే అంచనా.
వెళ్ళింది. ఇంకొక కాపు ఉందా మళ్ళా? మూడో కాపు, అందులో ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉందంటారు? అంచనా ఇక్కడ చూస్తున్నటువంటి అంచనా ప్రకారం
అందులో 20 అంటే అందులో ఒక 15 వేసుకోవచ్చు, ఒక 5 తగ్గినా కానీ ఒక 15 వేసుకోవచ్చు.
సో చూసుకున్నట్లయితే 20, 5 ప్లస్ 15. సో అంతే ఎక్కడికి వెళ్తాను దగ్గర దగ్గర 35, 40కి వెళ్తాంది ఈజీగా. రైతు మాటలు కూడా మనం చూసుకున్నట్లయితే 40 క్వింటాలకు ఈజీగా చెప్తున్నారండి. సో వెరైటీస్ కూడా అంతే తగ్గట్టుగా ఇక్కడ కాపు కూడా నిలబడ్డది. సో ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి హాసికా 22 భీమ్ 36 ప్రణవ్ హైటెక్ సీడ్ వారి. సో మారుతి రైతు నేస్తం నుంచి మెయిన్లీ రికమెండెడ్ ప్రొడక్ట్ అండి, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా మంచి యాజమాన్య పద్ధతి పాటించుకున్నట్లయితే మంచి దిగుబడి పొందేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది friends. Thank you friends, thank you so much for watching. Video కనుక నచ్చినా ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you so much for watching.